హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుట్టల మధ్యలో స్వయంభూవుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి అని నిన్న నేను వీడియో పెట్టాను. ఈ వీడియోకి కొంతమంది ఎక్కడండి లొకేషన్ షేర్ చేయరా అని చెప్పేసి మెసేజ్ పెట్టారు. ఇది సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఎర్రవరంలో వెలిసిన బాలా ఉగ్ర నరసింహస్వామి కంటే ముందుగానే వెలిసారు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ స్వామిని మీరు చూసినట్లయితే చాలా క్లియర్గా నరసింహస్వామి కనిపిస్తారు. ఇక్కడ ఈ రాయిని గమనించారా అండి? ఇది పడిగ రాయి లక్ష్మీ నరసింహస్వామి అంటారు. అంటే ఇది పడిగలాగా ఉంటుంది, దాని కింద ఇలా లింగాకారంలో ఉంటాడు శివయ్య. ఈ లక్ష్మీ నరసింహస్వామికి కుడివైపున పద్మావతి అమ్మవారు, ఎడమ వైపున గోదాదేవి అమ్మవారు ఉంటారు. గత నెలలో ఇక్కడ స్వామివారికి కళ్యాణం 5 రోజుల పాటు చాలా వైభవంగా జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి 16 రోజుల పండగ. ఈ కార్యక్రమం కూడా చాలా వైభవంగా జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నిన్న 16 రోజుల పండగ జరుగుతున్న క్రమంలో ఈ గుట్టకు సరిహద్దులో ఎదురుగానే లక్ష్మీదేవి అమ్మవారు వెలిసినట్లుగా భక్తులందరూ గమనించారు. అందరూ అక్కడికి వెళ్ళి చూసేసరికి నిజంగానే అమ్మవారు వెలిసినట్టుగా అక్కడ ఆనవాళ్ళు కనిపించాయంట. నరసింహస్వామిని గమనించండి ఎంత క్లియర్గా ఉందో. ఇక్కడికి వెళ్ళిన వారికి అమ్మవారు ఒంటి మీదకి వచ్చి 5గురు దేవతామూర్తులు వెలిసినామని చెప్పారంట. లక్ష్మీదేవి తల్లి, గౌరీ తల్లి, కనకదుర్గమ్మ అమ్మవారు, సరస్వతి అమ్మవారు, కొత్తగా వారాహి అమ్మవారు, ఇలా 5 రూపంలో మేము వెలిసాము. శ్రావణ మాసంలో కనిపిస్తాము, కార్తీక మాసం వరకు పూర్తిగా కనిపిస్తామని చెప్పారంట. ఓం శ్రీ మాత్రేన నమః. దేవాలయానికి చేరుకోవాలంటే హుజూర్నగర్ పట్టణానికి వస్తే ఆటో ద్వారా కూడా వెళ్ళొచ్చండి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. గుడి ఆవరణ అంతా చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి దర్శించుకోండి స్వామివారిని. నిన్నటి వీడియోకి చాలామంది స్పందించి కమెంట్లో అడిగారని ఈరోజు చాలా క్లుప్తంగా స్వామివారి గురించి తెలుసుకొని వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Bye అండి.